లోక్సభ ఎన్నికల్లో పోటీచేయనున్నారనే ప్రచారం జరుగుతున్న వేళ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంకాగాంధీ భర్త రాబర్ట్ వాద్రా చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. తాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని దేశమంతా కోరుకుంటోందని వాద్రా పేర్కొన్నారు. వివిధ ప్రాంతాల నుంచి విజ్ఞప్తులు వస్తున్నట్లు చెప్పారు. రాహుల్, ప్రియాంక చేస్తున్న కృషిని ప్రజలు గుర్తించడమే కాకుండా కేంద్ర దర్యాప్తు సంస్థలను దుర్వినియోగపరుస్తున్న భాజపాను వదిలించుకోవాలని నిర్ణయానికి వచ్చినట్లు వాద్రా చెప్పారు. అమేఠీలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తున్నట్లు తెలిపిన Robert Vadra sitting Bhajapa M P Smriti ఇరానీపై విమర్శలు చేశారు. అమేఠీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఆమె విఫలమయ్యారని విమర్శించారు. అమేఠీ, రాయ్బరేలీ నుంచి కాంగ్రెస్ తరపున ఎవరు పోటీ చేస్తారని వాద్రాను మీడియా ప్రశ్నించగా కాంగ్రెస్ అధిష్టానానిదే తుది నిర్ణయమని అన్నారు. అమేఠీ నుంచి పోటీ చేస్తారని కొన్ని రోజుల నుంచి ప్రచారం జరుగుతుండటమే కాకుండా రాబర్ట్ వాద్రాకు మద్దతుగా పోస్టర్లు వెలిసిన నేపథ్యంలో తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.